ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 44వ అధ్యాయము 30వ వచనం. మీ ప్రతిష్ఠితార్పణములన్నిటిలోనూ తొలుచూలు వాటన్నిటిలోనూ మొదటివియు ప్రథమ ఫలములన్నిటిలోనూ మొదటివియు యాజకుల వగును. మీ కుటుంబములకు ఆశీర్వాదము కలుగునట్లు మీరు ముందుగా పిసికిన పిండి ముద్దను యాజకులకి ఇవ్వలెను. ఈరోజు వాగ్దానము, మీ కుటుంబము ఆశీర్వదించబడుతుంది. ఆ రోజు యెహెజ్కేలు అనే ప్రవక్తతో నిజంగా దేవుడు మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. మీ కుటుంబాలు ఆశీర్వదించబడతాయని చెప్తున్నాడండి. నిజంగా ఎలా ఆశీర్వదించబడుతుంది అని అంటే, ఈరోజు మీ జీవితంలో దేవుడు ఆ బ్లెస్సింగ్స్ మీ ఫ్యామిలీలో, మీ పిల్లల మధ్యన, మీరు చేసే పనుల మీద దేవుడు ఒక బ్లెస్సింగ్స్ ఇవ్వబోతున్నాడు. బైబిల్ చెప్తుంది, అక్కడ యెహెజ్కేలు 44:30 వచనం మనం చూస్తే బైబిల్ చెప్తుంది, దేవునికి ఇవ్వాల్సిన భాగాలు, ప్రథమ ఫలాలు, ప్రతిష్ఠితార్పణములు దేవునికి ఇచ్చినప్పుడు దేవుడు పరలోకము నుంచి వారిని, వారి కుటుంబాన్ని, వారి పిల్లల్ని ఆశీర్వదిస్తాడంట. నా ప్రియ దేవుని బిడ్డారా, చాలామంది జీవితాల్లో దేవుడికి ఇచ్చిన వాళ్ళు వాళ్ళ కుటుంబాలను చూస్తే వాళ్ళు పెద్దగా వాళ్ళకి లక్షల రూపాయలు రాకపోవచ్చు, గొప్ప వేల రూపాయలు రాకపోవచ్చు, ఆ కొద్దిలోనే వాళ్ళు దేవుడికి ఇవ్వటం వల్ల చాలా గొప్ప ఆశీర్వాదాన్ని వాళ్ళ జీవితాల్లో చూసినట్లుగా మనం చూస్తున్నాం. బైబిల్లో వాగ్దానాలు ఉంటాయి, ఇయుడి మీకు ఇవ్వబడును. మనమంటే దేవునికి ఉత్సాహంగా ఇచ్చేవారిని దేవుడు ప్రేమిస్తాడంట. అవును కదా? ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటున్న ఒకవేళ మీ జీవితాల్లో కూడా బ్లెస్సింగ్స్ లేకుండా చాలా పని చేస్తున్నారు, ఉద్యోగం చేస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు, చేతి పని చేస్తున్నారు, ఏవో పనులు చేస్తున్నారు, కానీ మీ జీవితంలో బ్లెస్సింగ్స్ ఆగిపోయినట్లుగా కనపడుతున్నాయి. కానీ దేవుడు ఈరోజు వాగ్దానంతో అంటున్నాడు, మరలా మీ జీవితంలో ఆ బ్లెస్సింగ్స్ మళ్ళీ డోర్లు ఓపెన్ అవుతున్నాయి అంటున్నాడు. ఓ మాట చెప్పనివ్వండి. ఒక ప్రాంతంలో ఒక తండ్రి జాబ్ చేస్తున్నాడు. ఆ ఫ్యామిలీ అందరూ ప్రభు నమ్ముకున్నవాళ్ళు, భార్య భర్త పిల్లలు ప్రభు నమ్ముకున్నవాళ్ళు. ఆ తండ్రి ఉద్యోగానికి వెళ్ళి ఉద్యోగంలో ఆయనకి నెలంతా కష్టపడితే ఏ డబ్బు వస్తుందో ఆ డబ్బును తీసుకొచ్చి ఫస్ట్ తన భార్య అంటే ఆ కుటుంబ తల్లి చేతికి ఇస్తాడంట. ఇస్తే ఆ తల్లి భక్తిపరురాలు, ప్రార్థన చేసుకునే వ్యక్తి, వాక్యాన్ని తెలిసిన వ్యక్తి. ఆమె ఏం చేసేదంటే మొట్టమొదటిగా వచ్చిన వాటిలో దేవుడు భాగాన్ని దేవుడు తీసి తను వేరేగా పెట్టేది. పెట్టి మిగతావి ఇంటి రెంట్ ఎంత కట్టాలి, అలాగే నువ్వు చూస్తే ఇంకా ఏమేమి కట్టాలని చెప్పి మొత్తం అన్నీ లెక్కలు వేసి చేసేదండి. ఓ మాట చెప్పాలంటే ఒకరోజు వాళ్ళ పిల్లలు వాళ్ళమ్మ మొట్టమొదటిగా వచ్చిన వాళ్ళ నాన్నగారు ఇచ్చిన ఆ జీతాన్ని, అది తక్కువ జీతమే కావచ్చు కానీ వాళ్ళమ్మ అది దేవునికి మొదటి భాగాన్ని ఇవ్వటం చూశాక వాళ్ళ ఇల్లంటే ఆ పిల్లలు సాక్ష్యం ఇచ్చేది ఏంటంటే ఆ నెలంతా ఏ కొదువు లేకుండా ఉండేవాడు. కొదువు కాదండి, దేవుడంట వాళ్ళకి కొంచెం అయిపోతామంటే దాన్ని ఇంకా నింపేవాడంట. అది పిల్లలే సాక్ష్యం. ఇక ఇతరులు అసూయపడే స్థాయికి దేవుడు తీసుకొచ్చాడంటండి. ఈ కొద్ది రోజులకు చూస్తే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తల్లి ఆ చేసిన పనికి తండ్రి చేసే పని మంచి ప్రమోషన్ కలిగిన జీవితంలోకి వెళ్ళారు. తల్లి చేసిన పనికి కుటుంబంలో కొంచెం కూడా కొదువు లేదండి, అన్ని విధాలుగా ఆశీర్వాదం ఉంది. పిల్లలకి మంచి భవిష్యత్తును దేవుడిచ్చాడు, గొప్ప గొప్ప చదువులు ఇచ్చాడు. వాళ్ళు కూడా ఏం చేశారంటే, మా అమ్మ నేర్పింది ఏమిటంటే గొప్ప పని నేర్పింది, దేవుని భాగాన్ని దేవుడికి ఇవ్వటం. నా ప్రియ దేవుని, అంత మాత్రమే కాదు, తన ఆ పని చేయటం వల్ల తన తల్లి ఇంటి వారు కూడా ఆశీర్వాదాన్ని పొందడానికి కారకులు అయ్యారంటండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఓ తల్లిగా ఉన్న నీవు, ఓ భార్యగా ఉన్న నీవు, ఓ స్త్రీగా ఉన్న నీవు, ఈరోజు నిజంగా నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. దేవుని ఆశీర్వాదం నీకు వస్తుంది. దేవుని ఆశీర్వాదం పొందాలంటే ఈరోజు వాగ్దానం చెప్తుంది, దేవుని భాగం మనం దేవుడికి ఇచ్చినప్పుడు దేవుడు బ్లెస్సింగ్స్ మన కుటుంబాల మీద, పిల్లల మీదకి, అన్నిటి మీద దేవుడు తీసుకొస్తున్నాడు. అటువంటి ఆశీర్వాదంతో మీ కుటుంబాలు వర్ధిల్లును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో, క్లెయిమ్ చేసుకున్నారో, యేసు నామములో ఒక్కొక్క ఫ్యామిలీ, ఒక్కొక్కరు ప్రభా ఈ వాక్య ప్రకారంగా నడుచుకున్న వారి జీవితంలో గొప్ప బ్లెస్సింగ్స్ వచ్చును గాక. వారు నూరంతల ఆశీర్వాదం, ఇస్సాకు ఆశీర్వాదం పొందుకొందురుగాక. దేవా, మీకు ఇచ్చినప్పుడు, ఉత్సాహంతో ఇచ్చినప్పుడు, సంతోషంతో ఇచ్చినప్పుడు అయా వారిని మీరు గొప్పగా ఆశీర్వదించే దేవుడు నాయన. ఈరోజు ఒక్కొక్క ఫ్యామిలీ మీద ఆ బ్లెస్సింగ్స్ ఓపెన్ చేస్తున్నాం. అలాగే తండ్రి, వివాహ దినాన్ని జరుపుకున్న బిడ్డల మీదకి గొప్ప ఆశీర్వాదం వచ్చునుగాక. ఆ దంపతుల మీదకి నీ కృప ఉండునుగాక. అలాగనే ఈరోజు నాయన బర్త్డే జరుపుకున్న ఆ బిడ్డలకు దయాన్ని కిరీటాన్ని మీరు ధరింపచేయండి, వారిని ఆశీర్వదించండి. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా అనేక కుటుంబాలు ఆశీర్వదించబడి మిమ్మల్ని మహింపరిచే వ్యక్తులుగా మార్చమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.